సహోదరి సహోదరులారా, ఈ వాగ్దాన వర్తమానాలు వింటున్న మీ అందరికీ ఈ ఉదయకాలపు ప్రభువు మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో మా హృదయపూర్వకమైన వందనాలను శుభాలను తెలియచేస్తున్నాను. దేవాతి దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను మనం విందాం. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం, వారి కనుల ఎదుట నిన్ను గొప్ప చేసి మొదలుపెట్టెదను. దేవుడైన యెహోవా మోషేతో మాట్లాడుతున్నాడు ఈ మాటలు. ఈ మాటలు అప్పటి వరకు మోషే నాయకత్వంలో 40 సంవత్సరాలు ఇజ్రాయేలీ ప్రజలు నడుస్తూ వచ్చారు. మోషే ఇంకా శరీరముతో లేడు, ఆయన చనిపోయాడు. యెహోషువ నాయకుడయ్యారు. ప్రజలందరిలో ఒక విధమైన టెన్షన్, యెహోషువలో మరి ఎక్కువ ఆందోళన. అప్పటి వరకు మోషేను ఎన్నో తిప్పలు పెట్టారు ఈ ప్రజలు. మోషే మీద ఒక్కసారిగా తిరుగుబాటు చేసిన వారు, మోషేనే ఇబ్బంది పెట్టిన వారు, ఇప్పుడు ఈయన పరిస్థితి ఎలా ఉంటుందో అనే ఆందోళన ఈయనకి ప్రజలందరిలోనూ మమ్మల్ని ఎలా నడిపిస్తాడో అనే ఒక ఆందోళన, ఒక రకమైన చులకన భావన వారిలో ఉంది. ఎందుకంటే వారిలో ఒకడు వారితో ఒకటిగా ఉన్నవాడు కదా, ఈయనకి సామర్థ్యము ఉందా? ఈ విధముగా ఆయన అంటే ఒక చులక భావం. అలాంటి పరిస్థితిలో ఏ ప్రజలైతే నిన్ను చులకనగా చూశారో, ఏ ప్రజలైతే నిన్ను హేళన చేశారో, ఏ ప్రజల ముందు ఒక అల్పునిగా నువ్వు ఉన్నావో, ఆ ప్రజల ముందే యెహోషువ నిన్ను నేను గొప్ప చేయ మొదలు పెడుతున్నాను. దేవుని బిడ్డలారా, వారు ఎవరో కాదు, తమ సొంతవారే. ఈరోజు వాగ్దానం వింటున్న దేవుని బిడ్డలారా, మీ సొంత జనులే మిమ్మల్ని చులకనగా చూస్తున్నారా? మీ సొంత జనులకే మీరు ఒక హేళనగా తయారయ్యారా? ఒకవేళ వారు మిమ్మల్ని తక్కువగా చూడవచ్చు, మీ సొంత జనులే మిమ్మల్ని కొంచెం తేలికగా మాట్లాడవచ్చు. మీ సొంత వాళ్ళ ముందే మిమ్మల్ని దేవుడు గొప్ప చేయ మొదలు పెట్టబోతున్నాడు. ఆమేన్. అయితే మనం చేయవలసిన పనేమిటి?
అక్కడ యెహోషువతో దేవుడు కొన్ని మాటలు చెప్పాడు. మూడవ అధ్యాయం 5వ వచనంలో అంటున్నారు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. దేవుడు గొప్ప చేయ మొదలుపెట్టే ముందు వారితో అంటున్నాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. అపవిత్రమైన దాన్ని తొలగించుకోవాలి, పవిత్రపరుచుకోవాలి, పరిశుద్ధపరుచుకోవాలి. మాలిన్యం ఏమైనా ఉంటే దాన్ని తొలగించుకోవాలి. అలా ఎవరైతే పరిశుద్ధపరుచుకుంటారో వారిని గొప్ప చేయ మొదలు పెడుతున్నాడు ఆయన. అంత మాత్రమే కాదండి, ఇది యెహోషువ గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనం పరిశీలిస్తే అక్కడ 8వ వచనము కూడా ఉంది. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును ప్రతిరోజు దివారాత్రులు దాన్ని ధ్యానించాలి. అంత మాత్రమే కాదు, వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని దివారాత్రులు ధ్యానించాలి. ప్రతిరోజు పగలు, ప్రతిరోజు రాత్రి దానిని ధ్యానిస్తూ ఆ ధర్మశాస్త్రంలో రాయబడిన ప్రకారం నువ్వు అనుసరించి నడుచు. ఈ విధంగా నువ్వు చేయగలిగితే యెహోషువ, నేను ఏ జనులైతే నిన్ను చులకనగా తేలికగా చూశారో ఆ జనులందరి ముందు నిన్ను గొప్ప చేయ నేను మొదలు పెడుతున్నాను. ఆమేన్. ఈ రెండు పనులు నువ్వు చేయగలిగితే నేను గొప్ప చేస్తాను అంటున్నారు ప్రభువారు. యెహోషువ ఆ రెండు పనులు చేశారు కనుక యెహోషువ తన సొంత జనుల ముందు దేవుడు గొప్ప చేశాడు. ఎలాగంటే అద్భుత కార్యాలు చేశాడు. కళ్ల ముందే ఉరకలెత్తుతూ ప్రవహించుకుంటూ వచ్చిన యొర్దాను నదిని ఏకరాశిగా నిలిపివేశాడు. ఒక గోడ కట్టినట్టుగా ఆగిపోయింది. ఆ ఉరకలెత్తే నది దారిలాగా అయిపోయింది. వాళ్ళంతా ఆ నదిలో దిగి అవతల ఒడ్డుకి వెళ్ళిపోయారు. ఎంత తేలిక చేశాడు దేవుడంటే గొప్ప అద్భుతములు. ఉరకలేస్తూ ప్రవహించే నది ఎవరో ఆపినట్టుగా గోడగట్టినట్టుగా ఆగిపోయింది. చూడండి, అద్భుత కార్యములు కన్నుల ముందు చేశాడు. అప్పుడు మోషే పక్షానున్న దేవుడే యెహోషువ పక్షాన ఉన్నాడు అంటూ ఏ ప్రజలైతే తేలిగ్గా మాట్లాడటం ప్రారంభించారో ఆ ప్రజలే భయపడటం ప్రారంభించారు. ఆ ప్రజలే లోబడటం మొదలుపెట్టారు. ఇక అక్కడ నుండి దేవుడు అంతకంతకు అంతకంతకు యెహోషువను ఆ ప్రజల ముందు గొప్ప చేస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఏ ప్రజలు మిమ్మల్ని చులకనగా చూస్తున్నారు, ఆ ప్రజల ముందే దేవుడు మిమ్మల్ని గొప్ప చేయటం మొదలు పెట్టబోతున్నాడు. అయితే మనమంతా మనం చేయవలసినది ఏమిటి? రెండు పనులు. ఏమిటవి? మనల్ని పరిశుద్ధపరుచుకోవాలి. అపవిత్రత అనేది మనలో నుండి తొలగించుకోవాలి.
మనల్ని మనం పవిత్రపరుచుకోవాలి. రెండవది, ధర్మశాస్త్ర గ్రంథాన్ని దివారాత్రులు ధ్యానించాలి. అందులో రాయబడిన సంగతులను అనుసరించాలి, నడుచుకోవాలి. ఈ రెండు పనులు మనము చేయగలిగితే ఏ ప్రజల ముందు చులకన చేయబడ్డామో ఆ ప్రజల ముందే దేవుడు మనల్ని ఘనపరచడం మొదలుపెట్టబోతున్నాడు. అద్భుత కార్యాలు మనందరి జీవితాల్లో ప్రభువారు చేయబోతున్నారు. ఈ రెండు పనులు మనం చేద్దాం. ప్రార్థించుకుందాం తలలు వంచుకుంటే. కృపాశక్తి సంపన్నుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. బంగారమైన నీ పవిత్ర నామాన్ని బట్టి నిండు మనసుతో ప్రభువా కోట్లాది కొలది స్తుతులను, స్తోత్రాలను, వందనాలను చెల్లిస్తున్నాను. అయ్యా, మా బిడ్డల జీవితములలో తండ్రి మీ వాగ్దానాలను నెరవేర్చి కృపను గ్రహించండి. ఏ ప్రజల మధ్య ప్రభువా ఇంతవరకు వీరు చులకనగా ఉన్నారో ఆ సొంత జనుల మధ్య వీరిని ప్రభువా నాయన ఘనపరచమని, గొప్ప చేయమని వేడుకుంటున్నానయ్యా. ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ దాని ప్రకారం నడుచుకునే కృప అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ఈ రోజంతా ప్రభా నీ కృపాక్షేమములతో నడిపించండి. ప్రభా బిడలు తండ్రి నాయన కళాశాలకు తండ్రి నాయన, బిడలు ఆఫీసుకు, చేతి పనులకు, వ్యాపారాలకు ఆయా పనుల నిమిత్తం వెళుతూ ఉంటారయ్యా. వారందరికీ ప్రభా నీ కృపించండి. ముందుగా నీ దేవదూతలు నడిపించండి. ఈరోజు ప్రభా ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో తండ్రి మీరు మంచి కార్యం జరిగించి మంచి జాబ్ అనుగ్రహించండి అయ్యా. అయ్యా తండ్రి నాయన, అనారోగ్యంతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించండి. ఆత్మదేవా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఒంటరిగా ఉంటున్న బిడ్డలను, గృహాల్లో ఉన్న బిడ్డలను ప్రభువా అయ్యా నీ కాపుదలలో, నీ దేవదూతల కాపుదలలో ఉంచమని వేడుకుంటున్నాను. కుటుంబాల మధ్య శాంతి సమాధానాన్ని ఏర్పాటు చేయండి. కుటుంబాల్లో ప్రభా నాయన నీ యొక్క తండ్రి నీతిని ప్రభువా, ఐక్యతను ప్రభువా బిడ్డలకు అనుగ్రహించండి. భార్యాభర్తలు ప్రభువా ఒకరిన ఒకరిని ప్రభువా సన్మానించుకుంటూ గౌరవించుకుంటూ ప్రభువా నాయన బిడ్డల కొరకు ప్రార్థించే తల్లిదండ్రులుగా మీరు స్థిరపరచండి. ఈరోజు ప్రభువా నాయన బిడ్డలు చేస్తున్న పనులన్నింటినీ దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డల యొక్క చేతుల్ని ప్రభువా కష్టార్జితాన్ని దీవించండి. వ్యవసాయదారులను దీవించమని వేడుకుంటున్నాను.
ప్రభా గొప్ప దేవుడు నాయన, వివాహం కాని బిడ్డలను జ్ఞాపకం చేసుకో, నీ ఆత్మకార్యం జరిగించండి. రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించండి. అయ్యా తండ్రి, మా యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకో, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని, బాలింతలను ప్రభు, వృద్ధులను జ్ఞాపకం చేసుకో. వారందరినీ ప్రభు నీ కాపుదల్లో భద్రపరచండి. ఈరోజంతా తండ్రి ఏ పాపము లోకి ప్రభు మేము వెళ్లకుండా నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకుని ఆత్మానుసారంగా నడిచే కృప బిడ్డలందరికీ దయచేయండి. కీడు నుంచి ప్రభు తప్పించండి, ప్రమాదాల నుంచి ప్రభు బిడ్డలను రక్షించమని వేడుకుంటున్నాను. ఘనత మహిమ ప్రభావములన్నీ మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు దివ్యనామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడుండి నడిపించునుగాక. ఆమేన్. సహోదరి సహోదరుడా, ఈ యొక్క వర్తమానాలు మీకు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా మిమ్మల్ని బలపరుస్తూ ఉంటే మీరు పొందిన మేళ్లను, ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మీలో చాలామంది ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలామందికి షేర్ చేస్తున్నారు. అందును బట్టి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.